జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య Sri BramhaPatham. 2024 సంవత్సరం జూలై మాసం కుంభరాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమః, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమః. ఒకవైపు ఏమో గోచార వశాత్తు లగ్నంలోని శని భగవానుడి యొక్క సంచార స్థితి, ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి చూస్తే రాహు సంబంధమైనటువంటి స్థితి. దీన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి? సానుకూలవంతమైనటువంటి స్థితిగతులు ఏవైనా రాబోతున్నాయంటే మిశ్రమమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. జాగరూకతతో కూడినటువంటి జీవన విధానంలో ఉండగలిగితే అద్భుతమైనటువంటి అవకాశాలు కూడా రాబోతున్నాయంటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. కాకపోతే విరామం లేకుండా, విశ్రాంతి లేకుండా కుటుంబపరమైనటువంటి కొన్ని రకాలైనటువంటి బరువు బాధ్యతలు మోసి వాటిని తీవ్రంగా భావోద్వేగంతో స్వీకరించటం వల్ల మీ ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో కొన్ని ఇబ్బందులు వస్తుంటాయి, సమస్యలు వస్తుంటాయి. ఇవన్నీ కూడా మానసికమైనటువంటి సంఘర్షణకి కారణమయ్యేటువంటి అంశాలుగా మనం చెప్పచ్చు. దైనందిన జీవితంలో కుటుంబపరమైనటువంటి పరిస్థితుల కోసం, కుటుంబ సభ్యుల కోసం అన్నీ మీరై చేసినటువంటి కొన్ని రకాలైనటువంటి త్యాగాలు వాళ్ళందరూ బాగున్నప్పటికీ ఎంతో కాలంగా విరామం, విశ్రాంతి లేకుండా మీరు చేసినటువంటి శ్రమ వల్ల ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో మీరు ఇబ్బందులు పడతారు. ఒక దీర్ఘకాలికమైనటువంటి ఆరోగ్య సమస్య మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంది. ప్రత్యేకించి ఆర్థికపరమైనటువంటి అంశాల్లో కూడా సానుకూలవంతమైనటువంటి స్థితిగతి కోసం ప్రయత్నం చేస్తుంటే అనుకూలవంతమైనటువంటి ఫలితాలు రాకపోగా మానసికమైనటువంటి సంఘర్షణ అధికమైపోయి చేయవలసినటువంటి పనులేవి చేయలేకపోతుంటారు. కొత్త ఉద్యోగం కోసం, కొత్త కొలువు కోసం, కొత్త వ్యాపారం కోసం మీరు పడేటువంటి నిరీక్షణ మరికొంతకాలం ఈ నిరీక్షణ కొనసాగే అవకాశం ఉంది. మీకు తగ్గ ఉద్యోగం లభించకపోవటమో, మీకు తగ్గ అనుకూలవంతమైనటువంటి స్థితిగతి రాకపోవటం, ఎంత ప్రయత్నం చేస్తున్నా జీవన గమనంలో ఎందుకో ఓ కష్టం అన్నటువంటిది పరిష్కారం లేనటువంటి సమస్యగా మీరు భావన చేస్తారు. ఇది మిమ్మల్ని, మీ వ్యక్తిత్వాన్ని కృంగి కృషింపజేసేటువంటి అవకాశం ఉంది. అంటే మనిషికున్నటువంటి భావోద్వేగాలు ఎంత గొప్పవంటే యద్భావం తద్భవతి. మనం దేన్ని బలంగా మనం ఊహిస్తే అది బలంగా తయారవుతాం, ఏది బలహీనతగా మనం భావిస్తే మనం బలహీనలు చేస్తూ ఉంటాం. అలాగే ఈ సందర్భంలో మీరు ఆలోచించేటువంటి ఆలోచన విధానంలో మీరు చేసేటువంటి ప్రయత్నం సరిగ్గా లేకపోవటం కారణంగా సానుకూలవంతమైనటువంటి అంశాలు రాకపోగా మానసికమైన సంఘర్షణ అధికమైపోయి ఏం చేయాలో అర్థం కాక, ఏమవుతుందో తెలియక సంఘర్షణతో కూడిన జీవన విధానంతో ఉంటారు. ఏమవుతుందో అర్థం కానటువంటి సందిగ్ధకరమైనటువంటి పరిస్థితుల్లోకి జీవితం వెళ్ళిపోయే అవకాశం ఉంది.
ప్రత్యేకించి జీవిత భాగస్వామి అవ్వచ్చు, సంతానం అవ్వచ్చు, కుటుంబపరమైనటువంటి అంశాలు కూడా ప్రతికూలంగా మారుతూ ఉంటాయి. అంటే రాబడి తక్కువగా ఉండటం, ఖర్చులు పెరిగిపోవటం, కుటుంబంలో వేరే వ్యక్తి ఉద్యోగం వ్యాపారం చేస్తుంటే తాత్కాలికంగా వాళ్ళు ఉద్యోగాన్ని మానేయటము, ఆ వ్యాపారంలో నష్టాలు రావటము, ఈ ఆకస్మికమైనటువంటి ధన నష్టం కూడా దానికి మీరు బాధ్యత వహించడం. ఇన్ని విపత్కరమైనటువంటి సమస్యలు ఒక్కసారిగా ఏర్పడటం వల్ల మీరు ధైర్యాన్ని కోల్పోతారు, సహనాన్ని కోల్పోతారు. ఏం చేయాలో అర్థం కానటువంటి సందిగ్ధకరమైన స్థితిగతికి వచ్చి ఇంకేమీ చేయలేకపోతున్నాం, సంఘర్షణతో కూడిన జీవన విధానం వల్ల మన జీవన గమనం మొత్తం కూడా ఇబ్బందికరంగా ఉందని మీరు అనుకుంటుంటారు. అందుకే చెప్తున్నాను, యద్భావం తద్భవతి. మీరు బలాన్ని ఊహిస్తే బలవంతులుగా ఉంటారు, బలహీనతని ఆపాదన చేసుకుంటే బలహీనులుగా మనం తయారవుతూ ఉంటాం. ఇలాంటి సందర్భంలోనే యోచన చేయటం, కొన్ని మొండి వైఖరులను వదిలించుకోవటం, మళ్ళీ మొండి ధైర్యంతో ప్రయత్నాన్ని కొనసాగించటం వల్ల ఒక ముఖ్యమైనటువంటి స్నేహితుడు, ఒక వ్యక్తి వల్ల ఒక అవకాశం వస్తుంది. మళ్ళీ కొత్త ఉద్యోగం, కొత్త వ్యాపారం, వృత్తి వ్యాపార సంబంధమైనటువంటి స్థితిగతుల్లో కోల్పోయినటువంటి స్థానాన్ని మళ్ళీ పొందడానికి మీరు చేసేటువంటి ప్రయత్నాలు సఫలీకృతమయ్యేటువంటి అవకాశం ఉంది. ప్రత్యేకించి ఆర్థికపరమైనటువంటి అంశాలు, ఆరోగ్యపరమైనటువంటి స్థితిగతులు, మానసికమైనటువంటి సంఘర్షణలు ఈ మూడిటి మధ్యనే ఈ మాసం మొత్తం కూడా నడుస్తుంది. కాబట్టి భావోద్వేగపూరితమైనటువంటి చర్యల పట్ల జాగ్రత్తగా ఉండండి. అనుకూలవంతమైన ఫలితాన్ని తప్పకుండా మీరు పొందుతారు. విద్యార్థిని విద్యార్థులకి ఏకాగ్రత ముఖ్యం. పరీక్షా సమయాల్లో వచ్చు, ముఖ్యమైనటువంటి సందర్భాల్లో ఏకాగ్రత లోపించడం వల్ల కొన్ని ప్రతికూలవంతమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. వివాహం కానటువంటి స్త్రీ పురుషులు కొంతకాలం మళ్ళీ వేచి చూడవలసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. రాజకీయపరమైనటువంటి రంగాల్లో ఉన్న వాళ్ళకి, ప్రజా సంబంధమైనటువంటి పదవుల్లో ఉన్నటువంటి వాళ్ళకి కొంతకాలం నిరీక్షణ మాత్రం తప్పేటట్లు లేదు. ఏది ఏమైనా ఇది ప్రతికూలవంతమైనటువంటి గ్రహగతులుగా మీరు భావన చేస్తూ ఉన్నా ఇది సానుకూలవంతమైనటువంటి అంశాలతో నిండినటువంటి మాసమే. మీరు తీసుకునేటువంటి నిర్ణయాలే ఇది అనుకూలంగానూ ప్రతికూలంగానూ మార్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి సానుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో ప్రయత్నం చేయండి. యోగదాయకమైనటువంటి ఫలితం తప్పకుండా వచ్చేటువంటి అవకాశం ఉంది. ప్రత్యేకించి ఏలినాటి శని లాంటి తీక్షణమైనటువంటి ఘడియలు నడుస్తూ ఉన్నప్పుడు హనుమంతుల వారు ఆంజనేయ స్వామి వారికి సంబంధించినటువంటి చాలీసా అవ్వచ్చు, హనుమంతుల వారికి సంబంధించిన స్తోత్రాలను చదువుకుంటున్న యోగదాయకమవుతుంది. స్వామివారి యొక్క విశేషవంతమైనటువంటి గంగ సింధూరం లేదా చందనాన్ని అనునిత్యం కూడా ధరింపజేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. మరిన్ని యోగదాయకమైన ఫలితాల్ని మీరు పొందుతారు. ప్రత్యేకించి మీరు పూజించేటువంటి గ్రామదేవత, మీ కుటుంబానికి సంబంధించిన మూలమైనటువంటి ఇలవేల్పు దేవతా స్వరూపాలు. ఇలవేల్పు యొక్క కరుణ ఉంటే ఎన్ని విపత్కరమైనటువంటి సమస్యలు రావచ్చునుగాక వాటి నుండి కూడా ఇలవేల్పు గట్టెక్కించేటువంటి అవకాశం ఉందని పెద్దలు చెప్తూ ఉంటారు. కాబట్టి ఇలవేల్పుకు సంబంధించినటువంటి మొక్కులు, ఇలవేల్పు దేవతా స్వరూపాల యొక్క ఆరాధన కూడా మీ దైనందిన జీవితంలో సానుకూలవంతమైనటువంటి ఫలితాలకి తప్పకుండా కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. మరిన్ని వీడియోలు చూడటానికి గాను మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.